సో మరి ప్రత్యేక తెలంగాణ లాగానే ప్రత్యేక రాయలసీమ కావాలంటూ నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో వెంకట సుబ్బారెడ్డి గారు దీనికి సంబంధించి ప్రధాని మోదీకి అయితే తీర్మానాన్ని అయితే అందించినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి మనం చూడొచ్చు, ప్రత్యేక తెలంగాణ లాగానే మాకు ప్రత్యేక రాయలసీమ కావాలంటూ కూడా కొంతమంది నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో వెంకట సుబ్బారెడ్డి గారు కూడా ప్రధాని మోదీ గారికి అయితే ఒక తీర్మాన లేఖనైతే ఆయన అందజేశారు. ఏమంటారు సార్ దీని గురించి?
ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆంధ్రప్రదేశ్ మీద, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద జరుగుతున్న ఒక హేయమైన వైసీపీ వెనక నుండి నడిపించే దాడి, అంతకంటే ఇంకేం లేదు.
ఓకే.
ఎందుకంటే ఇవాళ అరెస్టుల పరంపర నడుస్తుంది, అవినీతి సొమ్ములు మూటలు కట్టుకుని వీళ్ళు ఎక్కడెక్కడ పెట్లు బయట పెట్టాడు అన్ని తెలుస్తున్న సందర్భంలో ఒక్కొక్కళ్ళు జైళ్ళకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తున్న ఈ సందర్భంలో వైసీపీ దిక్కుదోచని పరిస్థితిలో మరోసారి తెర ముందు తీసుకొచ్చిన అంశమే, అంతకంటే ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే ఒకనాడు మనం తమిళనాడుతో కలిసి ఉన్నప్పుడు ఆ చెన్నైని, తమిళనాడుని అక్కడ అభివృద్ధిలో మనం బాగా పంచుకున్నాం తెలుగు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్.
అవును. అవును.
ఆ తర్వాత అక్కడి నుంచి ప్రత్యేక రాష్ట్రంగా మనం విడిపోయినప్పుడు తెలంగాణతో కలిసి ఆ రోజున పొట్టి శ్రీరాములు ఉద్యమంతో మనం ఇక్కడ మళ్ళీ ప్రత్యేక రాష్ట్రంగా తెలుగు అదే ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కలిపి ఒక సమైక్యాంధ్రగా మనం కలిసి పనిచేసాం.
అవును.
ఆ సందర్భంలో ఇక్కడ భాగ్యనగరాన్ని హైదరాబాద్లో ఒక భాగ్యనగరం చేసాం, ఇక భవిష్యత్తు ఇచ్చాం. ఆ సందర్భం తర్వాత అన్ని అవసరాలు తీరిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మనం విడిపోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ మొదలకే, అంటే ఫస్ట్ నుంచి మళ్ళీ ఎదగాల్సిన సందర్భం, అంటే పునాదుల నుంచి పునర్నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనకి.
ఓకే.
ఆ విధంగా మళ్ళీ అంత కష్టపడి ఈ రోజున మళ్ళీ ఒక ట్రాక్ తీసుకొస్తున్న సందర్భంలో 5 ఏళ్ల పాటు ఒక పద్ధతి ప్రకారం అభివృద్ధిని స్టెప్ బై స్టెప్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక చెట్టు కింద ఉన్న ఏదైతే అక్కడ పరిపాలన మొదలుపెట్టారో అక్కడ నుంచి అన్ని ఒక్కొక్కటిగా పునర్నిర్మించుకుంటా అమరావతిని ఒకవైపున అంటే అసలు ప్రపంచ రికార్డు అది, ఎక్కడా లేని విధంగా 30 గ్రామాల పైమాటే 30,000 పైమాటే 30,000కు పైమాటే ఎకరాలను సేకరించుకుని అందరినీ వాళ్ళందరిలో ఒక నమ్మకం కలిగించి వాళ్ళు ప్రభుత్వాన్ని నమ్మి ఒక యజ్ఞంలా జరుగుతున్న ఆ సందర్భాన్ని ధ్వంసం చేశారు వైసీపీ వచ్చి.
అవును. అవును.
మూడు రాజధానులని ఒక తెర మీద తీసుకొచ్చి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అప్పటి నుంచి వాళ్ళ ఉద్దేశం అదే, రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయాలి అంటే ఇక్కడ వెనక నుంచి కూడా వాళ్ళకి వేరే వాళ్ళ అంటే తెలంగాణ అలాగే లో ఉన్న అప్పుడు బీఆర్ఎస్ ఎవరైతే కేసీఆర్ ఉన్నారో అతను ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కుట్ర చేశారనేది కూడా అంటూ ఉంటారు.
అవును.
అంటే ఆ రాష్ట్రాన్ని ఇంకా కుదేలు చేసేయాలి, అతలాకుతలం చేసేయాలి. ఆ ఉద్దేశంతో ఇదంతా కూడా తెలంగాణ నేను ప్రత్యేక రాష్ట్రంగా నేను ఎలాగే చేసుకున్నానో మీరు రాయలసీమ ప్రత్యేక రాష్ట్రంగా మీరు ముందు తెర మీద తీసుకొస్తే మీకు ఒక రాజకీయ భవిష్యత్తు ఉంటుందని వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారా ఏమో తెలియని పరిస్థితి. ఎందుకంటే మాటి మాటికి తెర మీదకి ఇప్పుడు మళ్ళీ ఎందుకు వస్తుంది ఈ సందర్భం ఏంటి అసలు అంటే అరెస్టుల పరంపర కొనసాగుతున్న సందర్భంలో ఇప్పుడు ట్రాక్ మీద తీసుకురావడం అంటే డివేట్ చేస్తున్నట్టే కదా రాజకీయాల్ని, అంటే అంతకంటే ఏం లేదు, ఇది ఒక కుతంత్రం.
అవును.
ఎందుకంటే ఇవాళ అభివృద్ధి చెందుతుంది, ఇవాళ ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలు అన్ని రంగాల్లో బాగుంది, పెట్టుబడులు తిరిగి మళ్ళీ వస్తున్నాయి, అమరావతి నడుస్తూ ఉంది, ఓ పక్కన పోలవరం పూర్తిగా వస్తుంది, 27 కల్లా పొలాల్లో నీళ్లు వస్తాయి, పంటలు పండుతాయి, అంతా ఆర్థికంగా బాగుంటుంది.
అవును. అవును.
బనకచర్ల కూడా ప్రాజెక్టు తీసుకురావడానికి నడుం కడుతున్నారు. ఇప్పుడు నిన్నగాక మన సింగపూర్ వెళ్ళి వాళ్ళన్ని పర్యటనలు చేసుకుని వేల కొద్ది పెట్టుబడులు తీసుకొస్తున్నారు, అంతకుముందు దావోస్ వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తున్నారు.
అవును.
మీరు శ్మశానం చేసిన రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి పునర్వైభవం తీసుకురావడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేస్తారా వీళ్ళంతాను? మద్యం అంటే మాణిక్ ఠాగూర్ అన్నట్టు మద్యం దోపిడీదారులుగా దొంగల ముఠాగా మీరు చేశారు తప్పితే పరిపాలన ఎక్కడ జరగలే. కియా మోటార్ తరిమేశారు, కియా మోటార్ని భయపెట్టారు, లూలుని తరిమేశారు, అలాగే అమర్రాజా బ్యాటరీస్ తరిమేశారు.
అవును.
మీరు తీసుకొచ్చిన దానిలో ఒక ఫిష్ ఆంధ్ర, ఫినిష్ ఆంధ్ర, అంతకంటే మీరు చేసింది ఏమీ లేదు. ఈ సందర్భంలో మీరు రేపటి భవిష్యత్తు ఉండదన్న ఉద్దేశం మీద అంటే ఇప్పుడు 11కి పరిమితం అయిపోయారు కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇది కూడా మిగలకపోతే ఏదో ముక్క కన్నా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి అయిపోవాలి అనే ఒక దుగ్ధ, అధికార కాంక్ష, దోపిడీ కాంక్ష దీంతో తెర మీదకి వస్తున్న సందర్భమే తప్ప మరొకటి కాదు. ఇది క్లియర్ గా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే కనిపిస్తా ఉంది మూడు రాజధానులు అనే ఒక మీరు ఏదైతే కాన్సెప్ట్ మీరు తీసుకొచ్చారో దాని ఉద్దేశం దురుద్దేశం కూడా ఇదే.
అవును.
అంటే ముందే రాజధాని పెట్టేసుకుని ఉంటారు కాబట్టి ఏ మొక్క ఎవడ మొక్క ఆడ పనిచేసుకోవటమే, అక్కడికి నువ్వు ఇక్కడికి నేను, అక్కడ నా భార్య, అక్కడ మా బామ్మద్ది, ఎవడొకడు ముఖ్యమంత్రి అన్నట్టుగా వీళ్ళు ఒక వీళ్ళకి వీళ్ళే అంటే రాష్ట్రాన్ని మొక్కలు చేసేసుకుని ఎవడ మొక్క ఆడ పనిచేసుకుని ఎవడికి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ల్యాండ్కి ఎవడో వాడిగా అన్ని చూసుకుంటున్నట్టు ఇక్కడ అది కూడా జరిగింది. ఇక్కడ 2000 ఎకరాలు ఎంతో 2000 కోట్లు పెట్టుబడి పెట్టి ఒక దీవినే కొనేసాడు అంటున్నారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. మద్యం అలాగే మైనింగ్ ఈ మాఫియా నుంచి వచ్చిన డబ్బులతో.
ఓకే.
మరి అది ఎంతవరకు నిజం మనం తెలియని విషయం. సో ఇవన్నీ ఒక్కొక్కటి బయటపడతాయి కాబట్టి దర్యాప్తులో ఇలాగా దోచుకోవటం, అలాగే రాష్ట్రాన్ని ముక్కలు చేసి ఏ మొక్కకు ఆ మొక్క ఒకళ్ళు వాళ్ళ కుటుంబంలోనే అధికారంలో తెచ్చుకో రావాలని ఒక దురుద్దేశపూరితమైన ఆలోచనగా కనిపిస్తుంది తప్పితే, వెనక నుండి వైసీపీ నడుస్తున్న ఆలోచనగా కనిపిస్తుంది తప్పితే ఇంకోటి కనిపించట్లేదు దీంట్లో.
సార్ ఇంకొకటి సార్, అంటే ఏపీలో చూసుకుంటే మీరు అన్నట్టు ఎన్నో అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయి. అంటే IT పరంగా కానివ్వండి, ఒక టెక్ వ్యాలీ కానివ్వండి, అండ్ పింఛన్కి సంబంధించి కానివ్వండి, ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అలాంటి ఓ వైపు ఇవన్నీ జరుగుతుంటే వీళ్ళు మాత్రం 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా మేమే వస్తాము, వచ్చాక అందరికీ సినిమా చూపిస్తానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమంటారు సార్, ఏ ధైర్యంతో ఇవన్నీ చెప్తున్నారంటారు?
మీరు చేసిన మోసాలన్నీ కూడా ఒక్కొక్కటికి సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారు ప్రజలు. ఇప్పుడు 5 ఏళ్ళు మీరు ఏం చేశారో ఆ సినిమా అంతా ఇప్పుడు సిట్ చూపిస్తా ఉంది.
అవును.
ఆ సినిమా చూసిన తర్వాత మాట్లాడుకోవచ్చు ఇవన్నీ. వీళ్ళు ఇంకా రాబోయే రోజుల్లో ఈ 11 కూడా ఇక మాకు ఉండవు, అభివృద్ధి పక్కన జరిగిందంటే ఇక మాకు ఈ పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే అభివృద్ధి జరిగిందంటే వాళ్ళు తట్టుకోలేరు. అభివృద్ధి జరిగిందంటే ప్రజలు సంతోషంగా ఉంటారు. సంతోషంగా ఉన్నారంటే వాళ్ళకి ఏ కష్టం లేనప్పుడు మళ్ళీ తిరిగి అదే ప్రభుత్వం రావాలని కోరుకుంటారు.
అవును.
అప్పుడు కూడా గతంలో 2019లో ప్రజలు ఒక చిన్న తప్పటడుగు పడింది. ఎలా అంటే నేను రాజశేఖర రెడ్డి కూడా రాజన్న రాజుని తీసుకొస్తాను ఒక్క ఛాన్స్ అని చెప్పడం, అలాగే విజయమ్మ కూడా నా బిడ్డకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడగటం, అలాగే షర్మిల కూడా అన్నబడిన బాణాన్ని నేను అన్న కోసం పనిచేస్తున్నాను, తండ్రి రాజన్న రాజుని తీసుకొస్తాడు అన్న అనుకుంటా వాళ్ళు ఏదైతే జనాల్లోకి వెళ్ళారో అది జనాలు ఒకసారి నమ్మారు అంతే.
అవును.
పద్దాక నమ్మరు, ఒకసారి నమ్ముతారు. నమ్మి వచ్చిన తర్వాత మీరు ఆ విధంగా మీరు పనిచేసి ఉంటే అమరావతి మీరు అమరావతి కోసం కట్టుబడి అంత అసెంబ్లీ సాక్షిగా అన్నాడు, అమరావతికి మేము పనిచేస్తాం, మాకు ఇంకొక ఆలోచన లేదన్నాడు.
అవును.
కానీ మన నిలబడ్డాడు ఆ మాటకి. నా జనం నిలదీస్తారు కదా అదే విషయాన్ని నిలదీస్తారు కాబట్టి 11లో పెట్టారు.
అవును.
మీరు పోలవరాన్ని ఎక్కడన్నా ఒక ఇటకేసారు మళ్ళీని 70% అంతకుముందు పనులు పూర్తయినాయి, తర్వాత మీరు ఏమీ చేయలేదు. సో అందువల్ల ప్రజలంతా గమనించారు, మీరు బటన్ నొక్కడం వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్ లో పడుకోవడం, ఎందుకంటే ఏం జరగలేదు, అభివృద్ధి ఒక అంగుళం కూడా కదలలేదు. కాబట్టి జనం చూసిన తర్వాత ఇంకెందుకు మీకు వైపు ఆలోచిస్తారు. అందుకని మళ్ళీ ఇంకొకసారి అధికారం రాదు కాబట్టి మీకు ఈ రకమైన ఆలోచన.
సరే, ఇప్పుడు చూసుకుంటే కనుక లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ అయితే విచారణలో పుంజుకుంటుందని చెప్పొచ్చు. అండ్ అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఎప్పుడు ఉంటుంది? అండ్ అలాగే ఆయనతో పాటు తన భార్యకి కూడా పాత్ర ఉందంటూ కూడా మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు సార్?
ఆబ్వియస్లీ అంతే కదండి. ఎందుకంటే ఇప్పుడు గోవిందప్ప బాలాజీ ఎవరండి? Bharathi Cements one of the director and CA.
అవును అవును.
So ఆ ఫ్యాక్టరీ ఎవరిది? ఆ భారతి సిమెంట్స్ ఎవరిది? భారతి రెడ్డి గారిది.
భారతిరెడ్డి గారిది.
అంటే అప్పుడు ఆటోమేటిక్ ఏమవుతుంది, అంతిమ లబ్ధిదారుడికి చేరేసాడు గోవిందప్ప బాలాజీ అంటారు. అంటే కసిరెడ్డి, రాజ్ కసిరెడ్డి దగ్గర ఒక టీం అది, వాళ్ళందరూ వసూలు చేసిందంతా కలిసి తిరిగి విజయసాయి రెడ్డి అలాగే మిథున్ రెడ్డి దగ్గర సెకండ్ లేయర్ వెళ్ళేది.
అవును.
ఆ థర్డ్, ఆ ఫైనల్ లేయర్ ఏది? గోవిందప్ప బాలాజీ. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది?
అవును.
అంతిమ లబ్ధిదారు. అంతిమ లబ్ధిదారు అంటే ఎవరు? నువ్వు గోవిందప్ప బాలాజీ ఎక్కడ పనిచేస్తాడు? భారతీ సిమెంట్స్ లో. భారతీ సిమెంట్ అధినేత ఎవరు? ఆటోమేటిక్గా భారతి రెడ్డి గారు. అంటే అక్కడికి వెళ్ళింది అనుకుంటారుగా, అంటే ఆవిడకి వెళ్ళిందా, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అందులో భాగస్వామ్యం ఉందా, ఇద్దరికి ఉందా అనేది ఆటోమేటిక్గా ఇప్పుడు సిట్ దర్యాప్తు తేలుతుంది.
అవును.
ఇప్పుడు ఇద్దరు దానికి అంతిమ లబ్ధిదారులు అనేది తెలుస్తా ఉంది. సిట్ రేపు ఇంకా రాబోయే రోజుల్లో ఇద్దరిని కూడా విచారణ పిలిపించే అవకాశం ఉంది. అలాగే అవసరమైతే కస్టడీలో తీసుకోవడం, రిమాండ్ చేయడం, జైలుకి పంపించడం అనేది కూడా జరగవచ్చు
సార్ మరి అంటే ఏంటంటారు ఇప్పుడు చూసుకుంటే కనుక అక్రమ అరెస్టులు కానివ్వండి, అక్రమ కేసులు అన్ని బయటపడుతున్నాయి, అరెస్టులు వరుస అరెస్టులు కూడా జరుగుతున్నాయి. సో అందుకనే ఈ కాన్సెప్ట్ ఒకటి ప్రత్యేక రాయలసీమ అనే కాన్సెప్ట్ ఇప్పుడు తెర మీదకి తీసుకొచ్చారంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇవాళ అంతకుముందు ఒక 5-6 పర్యటనలు చేశాడు ఆయన, బల ప్రదర్శన చేశాడు. అంటే ప్రజల్లో నాకు చాలా ప్రజాదరణ ఉంది, అంటే మామూలుగా లేదు, అంత పెద్ద ప్రజాదరణ మాకు ఉంది, వాళ్ళు ఎలక్షన్స్ పెడితే కూడా మేము వచ్చేస్తామని ఇలాంటి మాటల్లో మాట్లాడుకుంటూ వచ్చాడు. ఎక్కడికి 10 మంది పోగెడితే అక్కడ మాట్లాడుతూ వచ్చాడు.
ఓకే.
బల ప్రదర్శన అంటే ఏదైనా ఒక సభ పెట్టుకుని చేస్తారు, కానీ ఇలా పరామర్శల పేరుతో బల ప్రదర్శన ఎవరు చేయరు.
అవును అవును.
ఈ ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేస్తాడు ఈ పని. అలాగే ఎక్కడ ఈ విధమైన పరామర్శ ఉన్నా కూడా అక్కడ బల ప్రదర్శన చేసి ఇక్కడ ప్రభుత్వానికి ఇంకేం లేదు, వ్యతిరేకత విపరీతంగా ఉంది, మాకు ఆదరణ విపరీతంగా ఉందని ఎస్టాబ్లిష్ చేయాలని ఒక కార్యక్రమం. తర్వాత ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంటర్నల్ గా అంతర్గతంగా కూడా ఏంటంటే ఎప్పుడైనా అరెస్ట్ కావాల్సిన సందర్భం ఉంది, అదేదో జనంలో ఉండగా అరెస్ట్ అవ్వాలి అని ఒక ఇది కూడా ఉంది.
ఓకే.
కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం తొందరపట్టలే, అలాగే సిట్ అధికారులు కూడా తొందరపట్టలేదు. కాబట్టి ఇక్కడ ఆయన ఇలాంటి ఆలోచన కూడా పెట్టుకుని పబ్లిక్ లో అరెస్ట్ అవ్వాలనేది ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రజలతో పాదయాత్రల సందర్భంలోనే అరెస్ట్ చేశారు.
అవును.
అదేవిధంగా అరెస్ట్ అయితే మైలేజ్ వద్దని ఇతని ఉద్దేశం. ఇవన్నీ పారకపోయేటప్పటికి ఆ ఫ్రస్ట్రేషన్తో ఇప్పుడు రాయలసీమ ఏదైతే ఉందో ప్రత్యేక రాయలసీమ అనే ఉద్యమాన్ని ఇండైరెక్ట్ గా మరి ప్రజల ముందుకి ఒక డీవియేట్ చేయడానికి ఈ రాజకీయాలను తీసుకొస్తున్నాడు, అరెస్టుల పరంపర కొనసాగుతున్న సందర్భంలో అని కూడా ఉంది.
ఓకే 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 సార్, నమస్తే.
నమస్కారం.